Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి ఫస్ట్ డిసెంబర్ నుంచి ఫిఫ్టీన్త్ డిసెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి.
అని మీ అందరి నుంచి ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఎవరైతే ఈ రాశి ఫలాలు చూస్తున్నారో తప్పకుండా కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. లాస్ట్ టైం కూడా చెప్పడం జరిగింది, కానీ చాలా మంది చాలా ఎక్కువ చేయడం వల్ల చాలా సంతోషం కలిగింది. కాబట్టి ఈసారి కూడా ప్రతి ఒక్క వ్యక్తి శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. కమ్ టు పాయింట్ చూసుకున్నట్లయితే మీన రాశి వారికి ఎలా ఉంది ప్రెజెంట్ చెప్పాల్సిన అవసరం లేదు. మీన రాశి వారి ప్రెజెంట్ పరిస్థితి ఎలా నడుస్తుంది, ఏముందని. రాశిలో రాహు ఉన్నాడు, ద్వాదశంలో శని ఉన్నాడు అని ధనస్థానంలో కనుక చూసుకున్నట్లయితే ఎవరు లేరు. కానీ రాశిలో రాహు ఉండడం వల్ల, ద్వాదశ స్థానం లోపల శని ఉండడం వల్ల ఇది ఒక రకంగా చెప్పాలంటే మన వ్యక్తిత్వం అలాగే మన గతంలో చేసిన పనుల పరిణామాలు ఇప్పుడు కనబడుతున్నాయి. గతం చేసిన పనులు మన వ్యక్తిత్వం పరిణామాలు కనబడుతున్నాయి. అది ఏ విధంగా మీకు అనిపించవచ్చు. ద్వాదశ స్థానం ఇది ఏదైతే ఉందో చూడండి, ఇది ఇది ఒక రకంగా చూసుకున్నది మనం మైండే అనుకోండి, మైండ్. ఎందుకంటే నిద్ర సమాధి ఏదైతే ఉందో అది స్థితి మొత్తం ద్వాదశ స్థానం నుంచి చూస్తుంటారు. అని ఎక్స్పెన్సెస్ అని హాస్పిటలైజేషన్ ఏదైతే ఉందో మొత్తం ఇక్కడనే అవుతుంది. ఎవరి జాతకం లోపల మీన రాశి వారు మీ మీ లగ్నం ఏదైనా ఉన్నట్లయితే బై బర్త్ మీ జాతకం లోపల కుంభరాశిలో గనక కుంభరాశిలో కనుక శుక్రుడు ఉన్నట్లయితే ఈ సాటర్న్ మీకు చాలా ఖర్చులు ఇస్తాడు, చాలా ఖర్చులు ఇస్తాడు. అంటే మీరు భరించలేని ఖర్చులు అవుతుంటాయి, భరించలేనన్ని ఖర్చులు అవుతుంటాయి మీన రాశి వారికి. అని బై బర్త్ మీ జాతకంలో కుంభరాశిలో కనుక కుజుడు ఉన్నట్లయితే కార్యక్షేత్రాల లోపల ఏ ఒక్క పని సరిగ్గా అస్సలు జరగదు, ఏ ఒక్క పని సరిగ్గా అస్సలు అవ్వదు. మీరు ఎంత ఊహించుకుంటున్నారో ఆ ఊహ కన్నా వేరేలానే అవుతుంటుంది. మీరు ఎంత ఊహించుకుంటున్నారో ఆ ఊహ కన్నా వేరేలానే అవుతుంటుంది. అంటే రాహు రాశిలో ఉండడం వల్ల ఏంటంటే కాస్త ఒక చిన్న మైనస్ పాయింట్ ఇక్కడ ఏమంటే ఎప్పుడు కూడా జలతత్వంలో కనుక రాహు ఉండి అది మన రాశిలో ఉన్నట్లయితే, అంటే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాను, కర్కటక రాశి, కర్కటక రాశిలో రాహు ఉన్నప్పుడు అప్పుడు యావత్ ప్రపంచం మొత్తం అందరికీ మనసు లోపల ఒక రకమైన తప్పు నిర్ణయాలు తీసుకున్నాడు. తప్పు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ప్రతి ఒక్కరు. ఎప్పుడు జరిగింది? రెండు వేల పదిహేడు నుంచెలా రెండు వేల ఇరవై వరకు, టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు మీరు చూడండి, ప్రతి ఒక్క వ్యక్తి జీవితం లోపల తప్పు నిర్ణయాల వల్లనే అంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చాయి. మీరు అప్పుడు కనుక చూసి, ఎందుకంటే అప్పుడు రాహు కర్కాటక రాశిలో ఉండే ఆ టైం లోపల, ఆ పీరియడ్లో రాహు కర్కాటక రాశిలో ఉండడం వల్ల దాని ప్రభావం మీరు చూడండి, ప్రతి ఒక్క వ్యక్తి మనసు సరిగ్గా లేదు ఆ టైం లోపల, అలా ఉంది. కానీ ప్రెజెంట్ కూడా మీన రాశిలో రాహు ఉండడం వల్ల జలతత్వ రాశిలో రాహు ఉన్నప్పుడు ఎమోషన్స్ లోపల వెళ్ళి మనం తప్పు నిర్ణయాలు తీసుకుంటుంటాం, ఎమోషనల్స్ ఎమోషన్స్లో వెళ్ళి. కాబట్టి ప్రెజెంట్ అలాంటి ఏం చేయకండి అని నడుస్తుంది కూడా టైం బాగానే ఉంది ప్రెజెంట్. ఎందుకంటే శుక్రుడు శుక్రుడు ఏదైతే ఉన్నాడో మీకు కాస్త మంచి పరిణామాలు ఇవ్వడానికి ముందుకు తీసుకొచ్చాడు. ఎందుకంటే మీ తృతీయాధిపతి అలాగే మీ అష్టమాధిపతి అయి ఉండి ఏకాదశ స్థానంలో గోచరం చేయడం వల్ల మీరు చేస్తున్న ప్రయత్నాలకి కాస్త పరిణామాలు శుభంగా కనబడుతున్నాయి. మీరు చేస్తున్న ప్రయత్నాల లోపల పరిణామాలు శుభంగా కనబడుతున్నాయి, మంచి కనబడుతుంది. అనే పరాక్రమ స్థానానికి చూసుకున్నట్లయితే సూర్యుడు అలాగే బుధుడు సంబంధం ఉండడం వల్ల ఇది కూడా ఒక రకంగా మనం మంచి పాజిటివ్ అని మనం చెప్పుకోవచ్చు. కానీ అష్టమాధిపతి అయి ఉండి ఏకాదశ స్థానంలో గోచరం చేయడం ఈ శుక్రుడు ప్రత్యేకంగా ఏంటంటే మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే అటుపక్క నుంచి మీకు కాస్త హండ్రెడ్ పర్సెంట్ కన్నా థర్టీ పర్సెంట్ డబ్బు వచ్చే అవకాశం ఉంది. మీరు కాస్త ప్రయత్నం చేసినట్లయితే, కాస్త మీ ఎవరిదైనా సహకారం తీసుకొని మీరు వాళ్ళ దగ్గర వెళ్ళినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ లోపల థర్టీ పర్సెంట్ వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. రెండోది, ఈ శుక్రుడు మీకు ప్రెజెంట్ చూసుకున్నట్లయితే వివాహ యోగం కూడా ఏర్పడగలుగుతుంది. వివాహ యోగం, పెళ్లి యోగం కూడా కనబడుతుంది మీనరాశి వారికి. అండ్ అలాగే సంతాన యోగం కూడా కనబడుతుంది ప్రెజెంట్ మీనరాశి వారికి. సంతాన యోగం కూడా కనబడుతుంది. అండ్ అలాగే గృహ యోగం కూడా కనబడుతుంది ప్రెజెంట్ మీనరాశి వారికి. అది ఎలా అని తెలుసుకోండి. చతుర్థ స్థానం కనుక్కొని చూసుకున్నట్లయితే చతుర్థాధిపతి చూడండి, చతుర్థాధిపతి బుధుడు అవుతాడు. ఆ చతుర్థాధిపతి భాగ్యస్థానంలో గోచరం చేస్తున్నారు, భాగ్యస్థానంలో గోచరం చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక రకం చెప్పంటే గృహ యోగానికి చాలా మంచి అనుకూలమైన టైం కూడా కనబడుతుంది. కానీ ఈ గృహాధిపతి పైన సాటర్న్ సంబంధం కూడా ఉంది. ఈ టైంలో మీరు ఇల్లు కొనకపోయినా స్థలం కొనే అవకాశం కూడా కనబడుతుంది. అందరు కాదు, మళ్ళీ చెప్తున్నా, అందరికి కాదు, ఎవరైతే చాలా ప్రయత్నాలు గట్టిగా ఉన్నాయో అలాంటి వారికి కనబడుతుంది. అని ఎవరైతే రెంట్లో ఇంట్లో ఉంటున్నారో, ఇల్లు మారాలని అనుకుంటారో వాళ్ళ కూడా ఇంకో ఇల్లు దొరికే అవకాశం కూడా కనబడుతుంది. అని ఒక విషయం తెలుసుకోండి, దేవగురు బృహస్పతి తృతీయ స్థానం నుండి వక్రగతి చెందాడు. ప్రయత్నాలు చాలా గట్టి పెట్టండి, ప్రయత్నాలు చాలా గట్టి పెట్టండి. అని ఎక్కువ శాతం జరుగుద్ది ఏంటంటే ఈ టైం లోపల చాలా మంది రకరకాలుగా చెప్తారు, అవి ఎక్కువ వినకండి. ఎందుకంటే ఇంటర్నెట్, యూట్యూబ్ లోపల చాలా మంది రకరకాలుగా అన్ని చెప్తుంటారు. మనకు అవసరం ఎంత ఉందో అంతే వినండి. ఎక్కువ ఎక్స్ట్రా ఏదైనా చేయడానికి వెళ్తే అది మీకే ఇబ్బంది అవుతుంది, మీకే ఇబ్బంది అవుతుంది. అతి సర్వత్ర వర్జిత్. మీరు జ్ఞానం సంపాదించడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఎక్కువ జ్ఞానం సంపాదించిన తర్వాత కూడా కంట్రోల్ అవ్వదు కొందరికి. అంటే దాన్ని ఎలా జీర్ణించుకోవాలి, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలని అర్థం అవ్వదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే తృతీయ స్థానం నుంచి ఇది ఆన్లైన్ సర్వీసెస్, ఆన్లైన్ మీరు ఏవైతే చూస్తున్నారో అటు చూ అది చూపించుతుంది. అని వక్రగతిలో ఉన్నాడు, అని వక్రగతిలో ఉన్నాడు, అని బుధుడు కూడా ప్రెజెంట్ వక్రగతిలోనే ఉన్నాడు. బుద్ధి సరిగా పనిచేయదు, జ్ఞానం ఉన్నా కూడా బుద్ధి సరిగా పనిచేయదు. దానివల్ల చెప్తున్నా, ఎంత కావాలో అంతే చూడండి. అది అతి ఎక్కువ చూసినట్లయితే ఆ తర్వాత మీకే మెంటలీ చాలా డిస్టర్బ్ అవుతారు, తెలుసుకోండి ఇది. అని శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ప్రేమ జీవితంలో ఎవరైతే చాలా విఫలమయ్యారో కొత్త సంబంధం, కొత్త ప్రేమ మొదలయ్యే అవకాశం కూడా కనబడుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల మీరు జీవితం లోపల ఏదైనా పని జరగట్లేదు, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నట్లయితే మీ మదర్ సహకారం తీసుకోండి, మీ వైఫ్ సహకారం తీసుకోండి. అందులోంచి మీరు తప్పకుండా లాభం పొందుతారు. తప్పకుండా మీరు అందులో నుంచి లాభం పొందుతారు. అండ్ ఇంకొక చెప్పాల్సిన విషయం ఏదైనా ఉందా అంటే ఈ సూర్యుడు సూర్యుడు చూసుకుంటే షష్టాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల కాస్త ఫాదర్ కెరియర్ లోపల ఇబ్బంది అవుతుంది. ఫాదర్ కెరియర్ అని ఫాదర్కి హెల్త్కి సంబంధించిన రిలేటెడ్ ప్రాబ్లం అవుతాయి. ఫాదర్కి హెల్త్కి సంబంధించిన రిలేటెడ్ ప్రాబ్లం లోపల ప్రాబ్లమ్స్ అయితే ఇక్కడ ప్రెసెంట్ మీన రాశి వారికి కనబడుతున్నాయి. అండ్ ఏళ్ళనాటి శని ప్రభావం ఉండడం వల్ల మీన రాశికి ఆటోమేటిక్గా కాస్త స్ట్రగల్ తప్పకుండా ఉంటుంది. దాన్ని మనం భరించాలి, దాన్ని ముందు మనం తీసుకెళ్లాల్సిందే. హెల్త్ పరంగా మీన రాశి వారికి కాస్త ఇబ్బంది ఉంది, ఇబ్బంది తప్పకుండా ఉంది. కాస్త స్టొమక్కి సంబంధించిన ప్రాబ్లం వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. కాస్త జాగ్రత్తగా ఎలాంటి పడితే అలాంటి వస్తువులు అస్సలు సేవించకండి. జాబ్ పరంగా చూసుకున్నైతే మీన రాశి వారికి జాబ్ లోపల కాస్త కన్సిస్టెన్సీ సరిగ్గా కనిపించట్లేదు, కాస్త ఒత్తిడి ఉండబోతుంది. జాబ్ లేని వారికి మరీ టెన్షన్ పెరిగే అవకాశం కూడా ఉండబోతుంది. కెరియర్ పరంగా చూసుకున్నైతే కెరియర్ పరంగా ఇక్కడ ఇక్కడ మీన రాశి వారికి కాస్త కొన్ని విషయాల లోపల చూసుకొని అడుగు ముందుకేయండి. ఆటోమేటిక్గా మనకి ఈ రోజు జాబ్ నచ్చలేదు వదిలేస్తాను ఇలాంటి ఆలోచనలు అస్సలు పెట్టుకోకండి. అని ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది? ఆర్థిక పరంగా బాగుండబోతుంది. ఆర్థిక పరంగా బాగుండబోతుంది. డబ్బు చేతులు ఆగదు, కానీ డబ్బు తప్పకుండా వస్తుంది. ఓకే, బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే బిజినెస్ లోపల ఎవరైతే మీన రాశి వారు ఉన్నారో కాస్త బిజినెస్ లోపల సోషల్ మీడియాని ఎక్కువ ఉపయోగించండి. బిజినెస్ లోపల ఆన్లైన్ అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, ఆన్లైన్ నుంచి మీ పబ్లిసిటీ చేయండి, కాస్త అటు నుంచి కస్టమర్స్ వచ్చే అవకాశం కనబడుతుంది. ఫ్యామిలీ పరంగా మీన రాశి వారికి ఎలా ఉందంటే నార్మల్గా మరి అంత ఎక్కువ గుడ్ అని చెప్పలేము. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఫ్యామిలీకి అడిగారు కాబట్టి చెప్తున్నా. ఈ చతుర్థాది అంటే మీ ధనాధిపతి ఎవరైతే కుజుడు అవుతాడో అది పంచమ స్థానంలో నీచ రాశిలో ఉండడం వల్ల మీకు ఒక మాట కలిగించు మనసు లోపల. మీరు ప్రెసెంట్ ఇక్కడ ఏదైతే ఇంట్లో ఉన్నారో ఆ ఇల్లు వాస్తుపరంగా సరిగ్గా లేదని మీకు అనిపించవచ్చు, వాస్తుపరంగా సరిగ్గా లేదని మీకు అనిపించవచ్చు. ఈ ఆలోచన అయితే మీకు వచ్చుద్ది. కానీ అలాంటి ఆలోచన ఉన్నట్లయితే ఎవరిదైనా సలహా సలహా తీసుకొని ముందుకెళ్ళండి. ఎందుకంటే ఆ ఆలోచన రావడం కామన్, దానిలో ఏం కొత్త ఏం కాదు. కానీ ఆ ఆలోచన మీరు ఎలా క్యారీ చేస్తున్నారు అది చాలా ఇంపార్టెంట్. అది దానికి సొల్యూషన్ తీసుకొని మీరు ముందుకెళ్ళండి, ఏదో తొందరపాటులో అస్సలు మీరు చేయకండి. అదృష్ట సహకారం ఎంత ఉండబోతుంది? మీన రాశి వారికి అదృష్ట సహకారం చూసుకున్నట్లయితే ఈ నెల లోపల రవి అలాగే బుధుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల మీ పరాక్రమం పట్టి దీని ప్రభావం ఉండడం వల్ల సిక్స్టీ పర్సెంట్ గుడ్ అని చెప్పుకోవచ్చు. సిక్స్టీ పర్సెంట్ ఓకే గుడ్ అని చెప్పుకోవచ్చు.
మిగతా ఏదైతే ఉందో అది మన దశ అంతర్దశ పరంగా ఉంటుంది. కానీ సాటర్న్ ఉండడం వల్ల ద్వాదశ స్థానం లోపల చాలా పని చేయాల్సి వస్తుంది, చాలా చాలా పని చేయాల్సి వస్తుంది. ఏ పని చేసినా సరిగ్గా వర్కౌట్ అవ్వదు, ఎంత చేసినా సరిగ్గా వర్కౌట్ అవ్వలేని స్థితి కూడా ఉంది. కానీ దాన్ని మనం తీసుకోవాలి, అనుభవం తీసుకోవాలి. ఎందుకంటే సాటర్న్ వచ్చాడు కాబట్టి అది మనం తీసుకోవాల్సిందే. దానికి ఎలాంటి రకమైన మినహాయింపులు అస్సలు లేవు. పరిహారం తప్పకుండా చేయండి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, నలభై ఐదు ప్రదక్షిణలు చేయడానికి ప్రయత్నించండి. అని జనవరి ఫిబ్రవరి లోపల నేను ప్రత్యేకంగా మీన రాశి వారికి కొన్ని రాశులు ఉన్నాయి, ఆ రాశుల వారికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అలాగే ట్వంటీ సెవెన్లో చాలా ఇబ్బంది కలగబోతుంది. దానికి సంబంధించిన కొన్ని పరిహారాలు ఉండబోతున్నాయి. నేను నెక్స్ట్ ఇయర్ అంటే డిసెంబర్ జనవరి లోపల చెప్పడానికి నేను ప్రయత్నించుతా. ప్రతి ఒక్కరు చేయడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.